హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈ వీడియోలో కాంజీవరం స్పెషల్ అండి, గోల్డెన్ పట్టు సారీస్. చాలా మంది అడిగినటువంటి కలెక్షన్ మనకి బడ్జెట్లో వచ్చింది. అయితే ఫస్ట్ ఈ సారీ వచ్చేసరికి మనకి గివ్ అవే సారీ అండి. ఈ వీడియో నుంచి గివ్ అవే రన్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ మంచి ప్రైజెస్లో సారీస్ అయితే ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, white sari with pink fabric కానీ సారీ కానీ చాలా బాగుంటుంది. నెంబర్ ఆఫ్ సారీస్ మన ఛానల్ నుంచి సేల్ చేసాము. మనకి హండ్రెడ్ లైక్స్ వస్తే గివ్ అవే ఉంటుందండి. హండ్రెడ్ లైక్స్ లైక్ చేయండి, లైక్ నెంబర్ తోటి మీకు కమెంట్ పెట్టండి. అలాగే మీ మన కలెక్షన్ నుంచి మన కలెక్షన్ గురించి మీకేమనిపిస్తుంది జెన్యున్ రివ్యూ అయితే షేర్ చేయండి. ఈ శారీని అయితే గివ్ అవే ఉంటుంది. మొన్న వీడియో కూడా ఒక శారీస్లో కౌంట్ చెప్పామండి, అది కూడా హండ్రెడ్ లైక్స్ అవ్వలేదు. అది హండ్రెడ్ లైక్స్ అయినా ఆ వీడియో నుంచి కూడా గివ్ అవే ఉంటుంది. ఇక నుంచి మనకి వీడియోస్ నుంచి కంపల్సరీ గివ్ అవే వస్తుంది. చిన్నదో పెద్దదో చిన్న కాంప్లిమెంటరీ అయితే ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవి శారీస్ వచ్చేసరికి మనకి కాంజీవరం శారీస్ అండి. లైట్ వెయిట్లు ఉంటాయి, గుచ్చుకునే విధంగా కానీ మనకి శారీ అలా ఉండదు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నెంబర్ వన్ ఇట్లా మనకి నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఎందుకు నెంబరింగ్ ఇస్తున్నానంటే కలర్స్ అన్ని కూడా దగ్గర దగ్గరగా అనిపిస్తాయి. ఇవి గోల్డెన్ పట్టు అండి, అంటే మనకి గోల్డెన్ టిష్యూ మీద కల్నేత షేడ్లు వస్తాయి, పింక్ కలర్. మీరు ఈ శారీ ప్రైస్ మార్కెట్ వాల్యూ ఎంత చూస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. The best price madam. శ్రావణ మాసం స్పెషల్ అనుకోండి, మనకి ఆషాఢం స్పెషల్ సేల్ అనుకోండి, మనకి పెట్టుబడులకి చాలా మంది అడిగారు, పెట్టుబడులకే అవ్వచ్చు, మనకి అమ్మవార్లకు పెట్టుకుంటా కానీ చీరలు అయితే చాలా బాగుంటాయి, మిస్టేక్స్ ఉండవండి, నో డ్యామేజ్. ప్రొడక్ట్ వచ్చేసరికి మనకి శారీ విధంగా వస్తుంది. చాలా మంచి ప్రైస్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా self emboss, hand purpose border అనేది ఉంటుంది. మనకి శారీ ఒక half metre plain, remaining sari అంతా కూడా ఈ విధంగా వస్తుంది. డ్యామేజ్లు ఉండవండి, ఎక్కడైనా చిన్నగా ఇట్లా పోగులాగినట్లుగా మనకి మిస్టేక్ కాదు, కానీ ఏదైనా చిన్న మిస్ప్రింట్ గ్రేడియేషన్, అంతకుమించి హెవీగా ఏమి ఉండవు శారీస్లో డిఫెక్ట్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వెయిటెడ్ శారీ. ప్రైస్ అయితే వెరీ రీజనబుల్ ప్రైస్. మీరు మార్కెట్ ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, the best price అయితే ఇస్తున్నాము. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Shipping also free. Limited madam, sixty saris bale వచ్చింది. సిక్స్టీ శారీస్ కూడా మనకి మల్టిపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ చీరలో టూ పీసెస్ ఉండొచ్చు, త్రీ పీసెస్ ఉండొచ్చు, అలా మల్టిపుల్స్ అండి. Five ninety nine sari price. ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ చేయండి. మన కలెక్షన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తుంది అనుకుంటే వీడియో షేర్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్ రెడ్ అండి. శారీస్ వేర్ చేస్తే అవుట్ఫిట్ మాత్రం చాలా బాగుంటుందండి. మంచి జ్యువెలరీ పేరప్ చేసుకోండి చక్కగా. మనకి ఇంకా శ్రావణ మాసానికి ఒక శుక్రవారం హ్యాపీగా కట్టుకోవచ్చు మేడం. మనకి ఐదు శుక్రవారాలు వచ్చినట్లున్నాయి ఈ శ్రావణ మాసంలో. చక్కగా శారీ మండే డిస్పాచ్ చేసేస్తాము. మీ వరకు డిటీడీసీ సర్వీస్ ఉంటే ఫాస్ట్గానే వచ్చేస్తుంది. పోస్టల్ అయితే ten to twelve working days. వీలైనంత ఫాస్ట్గా వచ్చేస్తే శారీస్ బ్లౌజ్ కుట్టించుకోండి. చక్కగా ఒక ఫ్రైడే శారీ వేర్ చేయండి. ఇంకా లక్ష్మీదేవితో పాటు సమానంగా ఉంటాం మనం కూడా, అంతా బాగుంటుంది చీర. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
కొన్ని చీరలు కట్టుకుంటే మనం మహాలక్ష్మిలా ఉంటాము అంటారు కదా, మనకు ఖచ్చితంగా కాంప్లిమెంట్ ఉంటుంది. చీరలు ఎంత బాగున్నాయి. ఇది ఓపెన్ చేసి చూసాం మేడం, నేను మీకు కూడా ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చీర అయితే చాలా బాగుంది, మా వాళ్ళకి నచ్చిందంట, ఓపెన్ చేశారు. ఫైవ్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. బరువు ఉండటం కానీ గుచ్చుకుంటాం కానీ ఉండదండి. ఈ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మొత్తం చూడండి, ఎందుకంటే ఆల్రెడీ ఓపెన్ చేస్తాం కాబట్టి. చీరలు అయితే చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం, గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. మంచి హెవీ పీస్ అండి, ఆరు వందల్లో వచ్చే క్వాలిటీనా, అందులో డెబ్బై రూపాయలు మనం షిప్పింగే పెడతాము. షిప్పింగ్ మైనస్ చేసి చూడండి, మంచి ప్రైజా కాదా. ఎక్సలెంట్ మేడం సారీస్ అయితే. నెంబర్ వచ్చేసరికి మనకి లెవెన్ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే చేయండి. కల్నేత షేడ్లు వస్తాయి, చక్కగా లైట్ వెయిటే ఉంటుందండి. నిలబడతాం కానీ గుచ్చుకుంటాం కానీ మనకు అలాంటి ఫీలింగే ఉండదు. బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. చాలా మంది అడుగుతారు మళ్ళీ గుచ్చుకుంటుందా అండి, వెయిట్ ఉంటుందా, ఇటువంటి క్వశ్చన్స్ అయితే అవాయిడ్ చేయండి అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. ఇది బ్లౌజ్ హ్యాండ్ పర్పస్ బార్డర్. ఇదిగోండి బ్యాక్ సైడ్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ జరి వెనక్కి రావటం కానీ పోగులు వేసినట్లుగా కానీ అలా ఉండదు సారీ. గ్రేడియేషన్ కానీ సారీ కానీ ఎక్సలెంట్ మేడం. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, సారీ ఇంకా బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. బ్లాక్ బస్టర్ సేల్ మేడం. మనకి ఇక్కడ నుంచి వచ్చే డీల్స్ అన్ని కూడా ఇలానే ఉంటాయి, the best ప్రైజెస్లో ఉంటాయి. ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొంచెం లెంతీ అయిపోతుంది వీడియో, ఫాస్ట్గా అయితే పెట్టేస్తాను. Five ninety nine sari price. ఇట్లా మీకు ఏ సారీ నచ్చినా నెంబర్తో పాటు స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పెట్టుబడులకైనా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మనకి ఇంట్రెస్ట్ ఉంది, చక్కగా మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది యాడ్ చేసుకోండి, శారీ బాగుంటుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. మనకి మీషోలో చక్కగా మగ్గం వర్క్ బ్లౌజులు కూడా వచ్చేస్తున్నాయి madam, three hundred four hundred వర్త్లో బాగుంటుందండి. క్వాలిటీ కూడా బాగుంది, ఎందుకంటే మా వాళ్ళు స్టిచ్చింగ్ చేయించారు. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఇది మనకి సిల్వర్ బేస్లా వస్తుందండి, చీర బాగుంటుంది. పళ్ళు వస్తుంది, బ్లౌజులు అన్నీ కూడా మనకి సెల్ఫ్ కలర్ తోటి బ్లౌజులు ఉంటాయి. నెంబర్ సెవెన్ అండి. ఫొటోస్ మాత్రం పంపించలేము మేడం, ఫొటోస్గా తీసి పంపించడం అనేది లేదు. మీకు క్లియర్గా వీడియోలో ఎలా క్యాప్చర్ అవుతుందో శారీ అదే విధంగా వస్తుంది. Five ninety nine sari price. Colours వచ్చేసరికి పింక్ రెడ్ మేడం. ఇది రెడ్ కలర్, ఇందాక చూపించింది పింక్, అలా మిక్స్డ్. అది పింక్ అండి, ఇది రెడ్. పింక్ రెడ్ మాత్రమే కలర్ చార్ట్. గోల్డెన్ అండి, చక్కగా మనకి నెమళ్ళు ఉంటాయి ఈ విధంగా శారీ. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. అంత హెవీ వెయిట్లు ఉండవండి, చీరలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ బార్డర్, ఒక ఇంత బిగ్ బార్డర్లా చక్కగా బాగుంటుందండి కట్టుకున్నా కూడా. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, నెంబర్ సెవెంటీన్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే చేయండి మేడం, మీకు ఏ శారీ నచ్చిన. Five ninety nine sari price. Reselling వాళ్ళు ఉంటే హ్యాపీగా తీసుకోండి. మీరు రీసెల్లింగ్ ప్రైస్ మినిమం మనకి ఇవి జిఎస్టీలు అన్నీ కలిపి సిక్స్ ఫిఫ్టీ వస్తున్నాయండి ఇప్పుడు. గోల్డెన్ వస్తుందండి జరీ వచ్చేసరికి.
కవర్ వస్తుందండి ఈ విధంగా మనకి ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదైతే ఒకటే పీస్ ఉంది, వీడియోలో ఏదో చూపిస్తున్నామో అదే మాత్రమే ఉంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ ప్రైస్. నెక్స్ట్ మనకి సేమ్ డిజైన్లో ఇదొక ప్యాటర్న్, నెంబర్ ఫిఫ్టీన్. చక్క జుంకాల్ డిజైన్ అండి. చీరలు మాత్రం చాలా బాగుంటాయి మేడం, లైట్ వెయిట్ పట్టు స్టైల్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. ఈ బడ్జెట్లో మనకి డ్యామేజ్ లేకుండా సారీస్ లేదండి. Five ninety nine sari price. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికన్నా యూస్ఫుల్గా ఉంటుంది మన వీడియో అనుకున్నా షేర్ చేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ ప్రైస్. ఎక్సలెంట్ పీస్ అండి, ఎలిఫెంట్ ప్యాటర్న్ వస్తుంది. నెంబర్ థర్టీన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి సారీ ప్రైస్. గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి అండి, మంచి సారీని విన్ అవ్వచ్చు. నెంబర్ సిక్స్ అండి, పింక్ కలర్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ ప్రైస్. నెంబర్ ఫైవ్ అండి, డ్యామేజ్లు ఉండవు మేడం, నో మిస్టేక్ అండి. ప్రొడక్ట్ ఏదన్నా చిన్నగా వీవ్ డిఫెక్ట్ లాంటిది ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది, చిరుగులు అయితే ఉండవు. చెకింగ్ చేసి పంపించండి అంటే ఖచ్చితంగా చెక్ చేసి పంపిస్తాము. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి సారీ ప్రైస్. లేదండి మేము ఏదైనా పెట్టుబడులకు అనుకుంటున్నాము, అమ్మవార్లకు పెడతానికి, గిఫ్ట్ చేయడానికి ఇదే ఫోల్డింగ్తో పంపించమని పంపించమన్నా ఇలానే డిస్పాచ్ ఇస్తాను. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి సారీ ప్రైస్. ఎక్సలెంట్ అండి, చీర మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. వీడియోలో డీటెయిల్స్ మాత్రం క్లియర్గా వినండి, మీకు నచ్చింది అనుకుంటేనే బుకింగ్ ఇవ్వండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ ప్రైస్. ఫొటోస్లా పంపించలేం మేడం, ఫొటోస్ అయితే అస్సలు పాసిబిలిటీ లేదండి. సేమ్ కలర్సే క్యాప్చర్ అవుతున్నాయి, లైట్ వెయిట్లే గుచ్చుకునే విధంగా చీర ఉండదు. ఒక చీర ఓపెన్ చేసి చూపించాను, క్లియర్గా చూడండి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ వీవింగ్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకోండి. నచ్చింది అనుకుంటేనే మెసేజ్ చేయండి. Thank you అండి, thank you all. Like చేయటం మాత్రం మర్చిపోవద్దు, అలాగే కమెంట్ కూడా పెట్టండి అండి. మీ లైక్ నెంబర్ తోటి కమెంట్ ఇవ్వండి. మంచి శారీలో మంచి శారీని మనం గివ్ అవేగా నెక్స్ట్ వీడియో నుంచి, ఈ వీడియో నుంచి హండ్రెడ్ లైక్స్ అయితే అవుతాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేద్దాం. కమెంట్ పిక్కర్ యాప్ ద్వారానే కాబట్టి చక్కగా జెన్యూన్ మనకి ఏమంటారు గివ్ అవే విన్నర్ వస్తారు. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యుండి కనీసం మినిమం మనకి three to five minutes video watch చేసిన వాళ్ళని కమెంట్ పిక్కర్ యాప్ అయితే మనకి విన్నర్గా ఇస్తుంది. సో నో ప్రాబ్లం, చక్కగా మనకి గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. Thank you అండి, thank you all.